పేద విద్యార్థిని ఆర్థిక స్థితిపై జిల్లా మహిళా శిశు వికలాంగుల వయోవృద్ధుల సంక్షేమ శాఖ స్పందించింది. Suryapet జిల్లా నూతన్కల్ మండలం గుండ్లసింగారం గ్రామానికి చెందిన సయ్యద్ పాషా, సలీమా దంపతులకు ఇద్దరు సంతానం కాగా వారిలో కుమార్తె రిజ్వానా 5వ తరగతి, కుమారుడు సమీర్ 7వ తరగతి చదువుతున్నారు. కుటుంబ బాధ్యతలు నిర్వర్తించాల్సిన తండ్రి పట్టించుకోకపోగా తల్లి అనారోగ్యానికి గురై మంచానికే పరిమితమైంది. దీంతో 5వ తరగతి చదువుతున్న చిన్నారే తల్లికి సపర్యలు చేస్తూ చదువు కొనసాగిస్తోంది. సామాజిక మాధ్యమాల ద్వారా విషయం తెలుసుకున్న జిల్లా అధికారులు బాలిక గృహాన్ని సందర్శించి ఆర్థిక సాయం అందించారు. Suryapet డీఎస్పీ రవి నిత్యావసర సరుకులతో పాటు 10,000 రూపాయలు అందించి గృహాన్ని బాగు చేయించే బాధ్యత తీసుకున్నారు. జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో ఎస్పీ సూచనల మేరకు అన్ని రకాలుగా అండగా ఉండి ఆదుకుంటామని హామీ ఇచ్చారు. జిల్లా మహిళా శిశు వికలాంగుల వయోవృద్ధుల సంక్షేమ శాఖ అధికారి నాగేశ్వరరావు మాట్లాడుతూ పిల్లలకు తమ శాఖ తరపున 8,000 ఆర్థిక సాయాన్ని అందిస్తున్నట్లుగా తెలిపారు. 18 సంవత్సరాలు వచ్చేంత వరకు ఆర్థిక సాయం తమ శాఖ తరపున కొనసాగుతుందని అన్నారు.
దినపత్రికలో ఐటెం చూసి రావడం జరిగింది. అమ్మలకే అమ్మ అమ్మైంది, కన్నీటి చెమ్మైందనే శీర్షికను చూసి రావడం జరిగింది. అంటే వ్యక్తిగతంగా నేను చదివినాక చాలా ఫీల్ అయినాను. ఆమెతో మాట్లాడడం జరిగింది. సిస్టర్ లాగా ఫీల్ అవుతున్నా. అంటే ఆ సిచ్యువేషన్ బట్టి ఆమె కదలలేదు, నడవలేదు, పడుకోలేదు, కేవలం కూర్చోగలుగుతుంది. ఆమెకు ఎలాంటి వైద్యమైనా మా పోలీస్ శాఖ ద్వారా, మా ఎస్పీ గారి ద్వారా కలెక్టర్ గారికి మాట్లాడి ఆమెకు ట్రీట్మెంట్ ఇప్పించి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎస్పీ గారు కూడా నాకు చెప్పడం జరిగింది ఈ విషయం.
మహిళా వికలాంగుల వయోవృద్ధుల సంక్షేమ శాఖ నుండి ఈరోజు మనం పేపర్లో వచ్చినటువంటి కథనాన్ని చూసి కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఇక్కడికి రావడం జరిగింది. మన శాఖ ద్వారా కూడా వీళ్ళకి స్పాన్సర్షిప్ అనేటువంటిది ప్రతి నెల 4,000 చొప్పున వాళ్ళకి 18 ఇయర్స్ వచ్చే వరకు కూడా మంజూరు చేయడం జరుగుతుంది. ఇప్పుడు అందులో భాగంగా ఒక 2 నెలలు అడ్వాన్స్గా చెక్కుగా ఇచ్చాము. ఫర్దర్లో వాళ్ళకి ఏమైనా హాస్టల్స్ కానీ ఇంకేదైనా కావాలన్నా.